శంకంపల్లిలో వెన్నెల అంటే అందరికీ అభిమానమే. ఊరి జనమంతా వెన్నెల దగ్గరికొచ్చి సలహాలు సూచనలు అడిగి మరీ తీసుకుంటారు. ఊళ్ళో అంత హుందాగా ఉండే వెన్నెల ఇంట్లో మాత్రం పరమ కోపిష్టిగా ఉంటుంది. తన భర్త విషయంలో ఏ చిన్న తప్పు జరిగినా అస్సలు భరించదు. అలాంటి వెన్నెల ఇంటికి సిటీ నుండి తన చెల్లి హాసిని వచ్చింది. అక్కా బావున్నావా అక్కా? బావ బావున్నాడా?
బావున్నానే. నువ్వేంటిలా మారిపోయావు? కట్టుబొట్టు మారింది, కాస్త ఒళ్ళు కూడా చేశావే.
అక్కా, పరిస్థితులకు తగ్గట్టు మనుషులు మారినట్టుగా ప్రదేశానికి తగ్గట్టు కట్టుబొట్టు మార్చాలి కదా.
ఆహా, మొదలెట్టావా నీ మాటల మంత్రాలు? అలసిపోయొచ్చుంటావు, వెళ్ళి విశ్రాంతి తీసుకోపో. అదిగో మీ బావ కూడా వచ్చేశాడు చూడు.
అప్పుడే అక్కడికొచ్చిన తన భర్త రాంబాబుని చూసి వెన్నెల అలా అనడంతో హాసిని వెంటనే తన బావ చెయ్యి పట్టుకుంటుంది. బావా బావున్నావా? ఏంటి రంగు కూడా మారినట్టున్నావే?
మీ అక్క చేసే వంటలు తిని తిని ఇలా అయిపోయానులే. నువ్విప్పుడే వచ్చావు కదా, కాసేపు విశ్రాంతి తీసుకో, మనం సాయంత్రం మాట్లాడుకుందాంలే.
అలాగే బావా. అలా తన బావతో సరదాగా మాట్లాడిన తరువాత హాసిని గదిలోకి వెళ్తుంది. తన భర్త రాంబాబు హాసిని అలా మాట్లాడుకోవడం చూసిన వెన్నెల అస్సలు భరించలేకపోతుంది. తన చెల్లి వెళ్ళిన తరువాత,
ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త దూరం నుండి మాట్లాడాలని మీకు తెలీదా? నా చెల్లి చేతులు పట్టుకుని మరీ మాట్లాడాలా?
అరే, తనే కదా అలా చేసింది, మధ్యలో నేనేం చెయ్యాలి చెప్పు? సిటీలో పెరిగిన పిల్ల కదా, ఆ మాత్రం చనువు సరదా ఉంటుందిలే.
సరదా ఉండాలి, ఇలా రాసుకుని పూసుకుని మాట్లాడేంత చనువుండాల్సిన అవసరం లేదు మీకు.
ఏమే, ఇదేం ఊరు కాదు, ఇల్లు. సొంతింట్లో సొంత మనుషులతో సంతోషంగా ఉండడం కూడా నీకొప్పటం లేదు కదా. మొగుణ్ణి ఇలా అనుమానించేదానివి నువ్వే.
నాదనుమానం కాదు, నా కుటుంబానికి నేను కల్పించే భద్రత.
అంతా నా కర్మే, నా కర్మ.
అంటూ రాంబాబు నెత్తి బాదుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు పక్కింటి పద్మ అందంగా తయారై దారిన వెళ్తుంది. పద్మని చూసిన వెన్నెల,
ఏంటే పద్మ, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? శుభకార్యానికే అనుకుంటా.
అవునే వెన్నెల, మనూళ్ళోనే శుభకార్యం. ఆ నాలుగో వీధిలో పార్వతమ్మ ఇంట్లో శ్రీమంతం చేస్తున్నారు. అందర్నీ పిలిచారు, అందుకే వెళ్తున్నా.
అందర్నీ పిలిచారా? మరి నన్ను పిలవలేదు?
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకే. పెళ్ళై ఇన్నేళ్లైనా నువ్వు బిడ్డల్ని కనలేదు కదా, అందుకే నిన్ను పిలవలేదనుకుంటా. మరి నువ్వు ఊరి వాళ్లకే సలహాలు సూచనలు ఇవ్వడానికి మాత్రమే పనికొస్తావు, శుభకార్యాలకి పనికిరావే. ఈ విషయం నువ్వు గుర్తుంచుకుంటే నీకే మంచిది.
అలా పద్మ చెప్పడంతో వెన్నెల ఆ మాటలు భరించలేకపోతుంది. అప్పటి వరకు హుషారుగా ఉన్న వెన్నెల ఎప్పుడైతే పద్మ అలా మాట్లాడిందో అప్పటి నుండి మోహంలో ఏదో తెలియని బాధతో కుమిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే తన చెల్లెలు హాసిని తన బావ రాంబాబుని పిలిచి, బావా బావా, నన్నొకసారి ఊరి చెరువు దగ్గరికి తీసుకెళ్లవా? అక్కడికెళ్ళి చాలా రోజులైంది, చూడాలనిపిస్తుంది బావా.
అరే, ఒక్క చెరువేంటి, పంట పొలాలు, కొండలు, గుట్టలు, తాటితోపు ఇలా చాలానే ఉన్నాయి చూడాల్సినవి. అన్నీ చూపించేస్తా పదా.
అయితే నేను తయారై వచ్చేస్తాను, క్షణంలో వచ్చేస్తాను.
సరే, తొందరగా రా.
చాలా ఆపండి, మీరేమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఊరంతా చుట్టి రావడానికి? ఏమే, నువ్వు ఊరు చూడ్డానికి వచ్చావా, నాతో ఉండడానికి వచ్చావా?
అది కాదక్కా.
చి ఆపు. ఏవండి, అదంటే చిన్నపిల్ల, వయసుకొచ్చిన పిల్లని అలా వెంటబెట్టుకుని ఊరంతా తిరిగితే చూసేవాళ్ళేమనుకుంటారు చెప్పండి? దాన్ని కావాలంటే నేను ఊరంతా తిప్పుతాను, ఇక మీరు బయలుదేరండి
అని వెన్నెల చెప్పడంతో హాసిని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాంబాబైతే తలదించుకుని వీధి వైపు వెళ్ళిపోతాడు. ఇక రెండు రోజుల తరువాత హాసిని తన అక్క ఇంటి నుండి బయలుదేరుతుంది. వెళ్ళొస్తానక్కా, నువ్వు జాగ్రత్త.
నేను జాగ్రత్తగా ఉంటాను గాని ఈసారి నువ్వొచ్చే సమయానికి నీకొక మంచి సంబంధం చూస్తాను. నేను చూసిన వాణ్ణి నువ్వు కాదనకుండా పెళ్లి చేసుకోవాలి.
నా మనసుకు నచ్చాలి కదక్కా, అలా నచ్చిన వాడిని ఖచ్చితంగా చేసుకుంటాను.
నీ మనసుకు నచ్చినవాడంటే ఎలా ఉండాలేంటి?
ఎలా ఉండాలంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే అచ్చం బావలాగా ఉండాలి చాలక్కా అంటూ సిగ్గుపడింది హాసిని. తన చెల్లిని చూసి వెన్నెలకి కోపమొస్తుంది, కాని మౌనంగానే ఉంటుంది. ఇంతలో రాంబాబు అక్కడికొచ్చి,
ఇదిగో మరదలు పిల్ల, అలా సిగ్గుపడుతున్నావేంటి? ఈసారి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో కాకుండా ఈ బావ కోసం ఏదైనా తీసుకురావాలి, సరేనా?
నీకోసం ఏదైనా తీసుకురావాలా బావా? నేనొచ్చాను కదా, సరిపోదా?
ఆ ఈ సరదా మాటలకేం తక్కువ లేదులే.
అలా రాంబాబు తన మరదలితో సరదాగా మాట్లాడుతుంటే వెన్నెల మాత్రం గుడ్లురిమి చూస్తుంది. అది గమనించిన రాంబాబు సరదా మాటలు ఆపేస్తాడు. ఇక వెన్నెల కోపంగా,
చూడవే, ఇకపై నువ్వు ఈ ఊరికే రాకు. ఒకేసారి పెళ్లి నిశ్చయమైన తరువాతే రా, సరేనా? అంతవరకు అవసరమైతే నేనే అక్కడికొస్తానులే.
అదేంటక్కా అలా అంటావ్? ఇప్పుడేమైందని అలా అంటున్నావు?
సమయమవుతుంది కదా, ఇక బయలుదేరు
అంటూ తన చెల్లిని పంపించాడు. ఇక ఆ రోజు సాయంత్రం ఉద్యోగం పూర్తి చేసుకుని ఇంటికొస్తాడు రాంబాబు.
వెన్నెల, నేను స్నానం చేసొస్తాను. నాకు వెంటనే భోజనం వడ్డించేయి, ఆకలిగా ఉంది, ఓ పట్టు పట్టాలి.
ఏంటి అప్పుడే అంత ఆకలి?
కడుపు ఖాళీ అయింది, ఆకలేసింది అంతే.
హాసిని ఉన్నప్పుడు ఇలా ఆకలి వెయ్యలేదే, ఇప్పుడెందుకు వేస్తుంది? అయినా దాంతో మీరు మరీ అంత చనువుగా ఉంటున్నారు. నాకు తెలియకుండా మీరిద్దరూ రహస్యంగా కలుసుకుని మాట్లాడుకుంటున్నారా?
ఓసేయ్, ఇలా మాట్లాడడానికి నీకు మనసులా వచ్చిందే? నేనేదో సరదాగా మాట్లాడానంతే.
అదేమో ఏదేదో మాట్లాడుతుంది. అదొస్తే మీకెక్కడలేని సంతోషం వస్తుంది. నిజం చెప్పండి, మీ మధ్యలో ఏముంది? నాకు తెలియకుండా మీరిద్దరూ ఏం చేస్తున్నారు?
వామ్మో వామ్మో, ఇలా భర్తని అనుమానిస్తే ఎలాగే? ఇదే పని మా మగవాళ్ళు చేస్తే మీ ఆడవాళ్లంతా కలిసి ఒకటై మమ్మల్ని బతకనివ్వరు. అదే బాధ మగాడికొస్తే మాత్రం ఒక్కరూ పలకరు. నువ్వు అనుకున్నట్టేం జరగలేదు.
నేను చూస్తూ ఉండను. ఏదైనా జరిగితే మాత్రం అస్సలు వదిలిపెట్టను.
ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఏనాడైనా నాతో సరదాగా ఉన్నావే నువ్వు? ఎప్పుడు చూసినా ఆ మొహం పెట్టుకుని నన్నేదో సాధిస్తూ ఉంటావు. నన్నొక బానిసలాగే చూస్తావు. మొగుడికేం కావాలో అసలు నీకు తెలుసా?
ఇక చాలా ఆపండి. అతిగా మాట్లాడి నా సమయం వృధా చేయకండి. నా అనుమానం నిజమైతే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు.
అలా వెన్నెల తన భర్త రాంబాబుని భయపెడుతుంది. ఇక తన భార్య మాటలు భరించలేక రాంబాబు అక్కడి నుండి వెళ్తాడు. మరుసటి రోజు రాంబాబు బట్టలు సర్దుకుంటుంటాడు.
వెన్నెల, ఉద్యోగం పని మీద సిటీకెళ్తున్నాను. రెండు రోజుల్లో వచ్చేస్తాను. అంతవరకు జాగ్రత్త.
ఏంటి, ఉద్యోగం పని మీద సిటీకా? అంటే నా చెల్లి ఉన్న సిటీకే కదా.
ఓసేయ్, సిటీలోని చెల్లి మాత్రమే కాదే, అక్కడ చాలా మంది ఉంటారు. అలా అనుమానించకే. నీ వల్ల ఉద్యోగం కూడా సరిగా చేయలేకపోతున్నాను.
రెండు రోజులంటే రెండే రోజులు, వెళ్ళండి.
అలా భార్య దగ్గర చివాట్లు తింటూ బయలుదేరాడు రాంబాబు. ఇక ఉద్యోగం పని మీద వెళ్లిన రాంబాబుకు సిటీలో కాస్త ఆలస్యమవుతుంది. దాంతో రెండు రోజులు కాస్త మూడు రోజులవుతుంది. ఇక తీరిగ్గా ఇంటికెళ్లి చూస్తే తన ఇంటి ముందు అప్పటికే చాలామంది జనం పోగై ఉంటారు. ఏదైనా జరగరానిది జరిగిందేమోనని భయపడ్డాడు రాంబాబు. వెంటనే వెళ్లి చూస్తే ఇంట్లో తాడుతో హాసినిని కట్టేసి ఉంది వెన్నెల. అక్కా, నన్ను వదిలేయ్ అక్కా, బావ గురించి నాకేం తెలుసు, అసలు బావ సిటీకొచ్చాడని కూడా తెలీదే.
నోరు ముయ్యవే, ఇద్దరూ నాటకాలాడి ఇప్పుడు అమాయకురాల్లా చెయ్యకు.
వెన్నెలా, వెన్నెలా, నేనొచ్చేసానే, నేనొచ్చేసాను. మరదల్ని ఎందుకలా కొడుతున్నావు? ఏమైంది నీకు? అలా దొంగతనం చేసిన దానిలా కట్టేశావేంటి? అందరూ చూస్తున్నారే, పాపం తననలా చెయ్యకు, వదిలిపెట్టు.
ఇంక చాలు, మీ నాటకాలెక్కడ తెలిసిపోతాయేమోనని ఇలా మాట మారుస్తున్నారా? సిటీకెళ్ళి రెండు రోజుల్లో వస్తానన్నారు, కానీ మూడు రోజుల తర్వాత వచ్చారు. అది కూడా ఇందాకే ఇంటికొచ్చింది. మీ గుట్టు తెలియకూడదని ఇలా పథకం ప్రకారం చేస్తున్నారు కదా. నేనేం చిన్నపిల్లననుకుంటున్నారా?
ఓరి నాయనో దేవుడా, దీన్నెందుకిలా పుట్టించావు తండ్రి? రోజు రోజుకు దీని అనుమానం పిచ్చితో నా ప్రాణం పోతుంది.
అక్క, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావే, దయచేసి నన్ను వదిలిపెట్టు.
ఏమే పాపం, హాసిని అలా చేయటం తప్పు కదే. ఇంకా తనకి పెళ్ళే కాలేదు, ఇప్పుడు ఇంత పని చేశావు. ఇక తననెవరు పెళ్లి చేసుకుంటారే? కాస్తైనా ఆలోచించక్కర్లేదా?
నోరు ముయ్యండి. అంటే ఆఖరికిలా చెప్పి అందరి మనసు మార్చి నేరం నాపై మోపి మీరిద్దరూ ఒక్కటవ్వాలని చూస్తున్నారా?
వెన్నెల అలా మాట్లాడుతుంటే రాంబాబు సహించలేకపోయాడు. చాలాసేపు తన భార్యకి చెప్పినా లాభం లేదని గ్రహించాడు. ఇక అందరి ముందు అవమానిస్తున్న తన భార్యపై అసహ్యం పుట్టుకొచ్చింది. కోపంతో ఊగిపోయాడు. లాగిపెట్టి ఆ చెంప ఈ చెంప వాయించేశాడు. హాసిని కట్లు విప్పేశాడు. వెన్నెల ఏడుస్తూ ఉంది.
నోర్ముయ్యవే అనుమానపు పిశాచి. నేను మొగుణ్ణి, నన్ను అనుమానించినా ఒక లెక్కుంది. కాని అది నీ చెల్లే కదా, తననిలా అనుమానిస్తావు నువ్వు?
రేపక్క పుట్టినరోజు కదా అని నేను ఇంటికొచ్చాను బావా, అక్కిలా చేస్తుందనుకోలేదు.
ఇక చాలు, ఈ అనుమానానికి తెరపడాల్సిందే. హాసిని, నేనంటే నీకిష్టమేనా?
ఇష్టమే బావా, నీలాంటి మంచి మనిషిని నేనెక్కడా చూడలేదు. భార్య మాటలు భరిస్తూ ప్రేమిస్తావు, నీకు సహనం ఎక్కువ, ఓపికగా మాట వింటావు, నవ్విస్తావు. నిజంగా నిన్ను ప్రేమించకపోవటం అక్క దురదృష్టం
ఈ మాటలు చాలు హాసిని
అంటూ రాంబాబు అప్పుడే అందరి సమక్షంలో తాళి తీసుకొచ్చి హాసిని మెడలో కట్టాడు. అది చూసి వెన్నెల షాక్ అయిపోయింది.
ఎదిగిన ఆడపిల్ల పరువుని బజారుకి ఇచ్చావు. ఇక తననెవ్వరూ పెళ్లి చేసుకోరు. అందుకే నేను బాధ్యతగా ఈ పని చేశాను. ఇక నువ్వు ఎంత అనుమానం పడతావో అంత అనుమానించు. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆడది అనుమానించినంత కాలం మనశ్శాంతిగా ఉండలేదు. భర్తని గౌరవించని ఏ భార్య సుఖపడినట్టు చరిత్రలో లేదు.
అంటూ రాంబాబు తన మరదలు హాసినిని పెళ్లి చేసుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు. వెన్నెల బాధతో వాళ్లనే చూస్తూ ఉండిపోయింది. రంగయ్యకు మెలకు వచ్చేసరికి చాలా చీకటయింది. మంచంపై రంగయ్యకు అటూ ఇటుగా వెన్నెల, హాసిని ఉన్నారు. తమ తండ్రిని చూసి వాళ్ళిద్దరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వాళ్లని చూసిన రంగయ్య,
ఏడవకండమ్మా, ఏడవకండి. ఒక తండ్రిగా మీకు అన్నీ చెయ్యాలనుకున్నాను, కానీ ఏం చెయ్యలేకపోతున్నాను. చిన్నప్పటి నుండి పొలం పనులు చేసి చేసి ఇప్పటి వరకు ఎలాగోలా బ్రతికాను. వ్యవసాయం చేసి మిమ్మల్ని పెంచి పోషించాను. కానీ ఇప్పుడు మీకు భారం అయిపోతున్నాను. పక్షవాతం వచ్చి ఇలా మంచానికే పరిమితమయ్యాను. దేవుడా, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు తండ్రి? నేనేం పాపం చేశాను?
అంటూ రంగయ్య ఏడుస్తూ ఉండగా వెన్నెల, హాసిని ఓదార్చారు. రంగయ్య పరిస్థితి చూసి బాధపడ్డారు.
బాధపడకండి నాన్న, మీరే పాపమూ చెయ్యలేదు. మీకేమైతేనే మేమున్నాం కదా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి.
రేపటి నుండి పొలం పనులు మేం చూసుకుంటాం నాన్న. ఇక మీరు నిశ్చింతగా ఉండండి నాన్న అని వెన్నెల హాసిని అంటుండగా అంతలో జోరుగా వర్షం కురిసింది. ఆ వర్షాన్ని చూసిన రంగయ్య కుమిలిపోతూ,
అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది. ఆ దేవుడు మనపై ఎందుకు ఇలా కక్షగట్టాడో తెలియట్లేదు. ఏ పాపం చేశామో ఏంటో. ఉన్న ఒక్కగానొక్క ఆధారం కూడా నాశనమైపోతుంది. ఈ వర్షానికి మన పొలం ఏమవుతుందోనని భయంగా ఉంది. నాకిలా జరిగినప్పుడే వర్షం కూడా ఇలా పడటమేంటో.
నాన్న నాన్న, మీరలా కుమిలిపోకండి, వద్దు నాన్న.
ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలని మీరే చెప్పారు కదా నాన్న.
అమ్మా వెన్నెల, ఈ వర్షానికి మన పంట మునిగిపోకుండా చూసుకోవాలి. వర్షపు నీరు నిలిచిపోకుండా చూసుకోండి. వెళ్ళండమ్మా, ఆ పని చూడండి.
రంగయ్య అలా చెప్పడంతో ఇక వెంటనే తమ పొలానికి బయలుదేరారు వెన్నెల హాసిని. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్లేసరికి పొలం సగానికి సగం వరద నీటిలో మునిగిపోయింది. వెంటనే వెన్నెల హాసినీలు పలుగు పార తీసుకుని వర్షపు నీరు బయటకి వెళ్లేందుకు గండి కొడతారు. అలా అక్కడక్కడా గండి కొడుతూ ఉండగా వర్షపు నీరు మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
అక్కా, ఇక మనకే ఇబ్బంది ఉండదులే. మన పొలంలో వర్షపు నీరు అస్సలు నిలవదు. ఇదిగో ఇప్పుడే గండి కొట్టేశాం కదా, ఇక నిశ్చింతగా ఉండొచ్చు.
హరేరే, అటు చూడు, వర్షం అస్సలు తగ్గట్లేదు, ఇంకా ఇంకా పెరుగుతూ ఉంది. ఈ భారీ వర్షానికి పంట పొలాలేంటి, ఊళ్లకు ఊళ్ళు సైతం మునిగిపోయే ప్రమాదముంది. వరదలు బాగా ఎక్కువవుతున్నాయి.
ఏంటక్కా ఇలా జరుగుతుంది? ఇప్పుడెలా?
ఇంటికి వెళ్దాం పదా, అవతల నాన్న ఎలా ఉన్నాడో ఏంటో. వరద ప్రవాహం ఎక్కువవుతుంది, మనం తొందరగా ఏదో ఒకటి చెయ్యాలి. అసలే మనిల్లు చాలా పాతది, ఈ వరదలకు ఏమవుతుందో ఏంటో
అంటూ హాసిని వెన్నెల పరిగెడుతుంటారు. ఇంతలో వరద ప్రవాహం ఎక్కువైపోతుంది. మరోవైపు ఉరుములు మెరుపులు కూడా ఎక్కువయ్యాయి. ఇంతలో ఉన్నట్టుండి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చిన ఒక గొడుగుని చూసింది వెన్నెల.
హాసిని, అదిగో అలా చూడు, అది చాలా కొత్తగా కనిపిస్తుంది కదా.
అయినా అది ఇక్కడికెలా వచ్చింది? ఎవరైనా పడేసుంటారా?
ఈ వరద ప్రవాహం చాలా దూరం నుండి వస్తుంది. బహుశా ఎవరైనా ఈ గొడుగుని విడిచిపెట్టుంటారు. వరద నీటిలో ఈ గొడుగు ఇలా కొట్టుకొచ్చుండుంటుంది.
అవునక్కా, నాకు అలాగే అనిపిస్తుంది. సరే, ఆ గొడుగు తీసుకుని మనం ఇంటికెళ్దాం అంటూ ఆ గొడుగు తీసింది వెన్నెల. అక్క చెల్లెళ్ళిద్దరూ దాని కిందకి చేరారు. ఇంతలో ఆ గొడుగు కింద వర్షం పడకపోవటమే కాకుండా వరద నీళ్లు కూడా ఉండవు. ఆ గొడుగు ఉన్న ప్రదేశంలో కాకుండా దానికి పక్కనే వరద వెళ్లడాన్ని వెన్నెల హాసిని గమనిస్తారు. హాసిని అయితే ఆశ్చర్యపోయింది. వారేవా అక్కా, చూసావా ఎంత ఆశ్చర్యంగా ఉంది! వరద నీరు మన దగ్గరికి అస్సలు రావటం లేదు. విచిత్రంగా ఉంది కదక్కా.
అవునే, నాకు వింతగా అనిపిస్తుంది. ఒకసారి గొడుగును పక్కకు జరుపుతానుండు
అని వెన్నెల గొడుగు పక్కకి జరిపింది. అలా చెయ్యగానే గొడుగు ఏ ప్రదేశంలోకి వెళ్తే అక్కడ వరద నీటి ప్రవాహం ఉండదు. పైగా గొడుగు కిందకి చుక్క వర్షపు నీరు కూడా రాదు. ఈసారి వెన్నెల హాసినీలు ఎగిరి గంతేసినంత పని చేశారు.
చెల్లి, ఇది మామూలు గొడుగు కాదే, దీనికి శక్తులున్నట్టున్నాయి.
నాకు కూడా అలాగే అనిపిస్తుందక్కా. చూస్తుంటే ఇదొక మాయా గొడుగులాగా ఉంది.
మాయా గొడుగేనే ఇది. దీని కింద ఎవరున్నా క్షేమంగా ఉంటారు, వాళ్ళకేం జరగదనిపిస్తుంది. ఈ వరద ప్రవాహం కూడా గొడుగు కిందికి రావట్లేదు. ఈ మాయా గొడుగుకి కాస్త దూరంగానే వెళ్తుంది, గమనించావా? దీనికి శక్తులున్నాయని, ఇదొక మాయా గొడుగని ఎవ్వరికీ చెప్పకూడదు.
అలాగే అక్క, ఎవ్వరికీ చెప్పను.
ముందు మనం ఇంటికెళ్దాం పదా, నాన్నెలా ఉన్నారో ఏంటో.
అలా వెన్నెల హాసిని ఆ మాయా గొడుగు సాయంతో ఇంటికి చేరుకున్నారు. అయితే అప్పటికే ఆ ఊరు మొత్తం వరద నీటితో నిండిపోయింది. ఇక రంగయ్య తన కూతుర్లని పిలుస్తుంటాడు.
అమ్మా వెన్నెల, హాసిని, తొందరగా రండమ్మా, తొందరగా రండి. ఈ నీళ్లలో కొట్టుకుపోయేలా ఉన్నాను, కాపాడండమ్మా.
నాన్న, మీకేం కాదు, మేమొచ్చేసాం. అక్క, నాన్నని గొడుగు కిందకి తీసుకురా తొందరగా.
అలాగే, నువ్వు గొడుగు జాగ్రత్తగా పట్టుకో
అని వెన్నెల అనగానే హాసిని ఆ గొడుగుని గట్టిగా పట్టుకుంది. ఇక వెన్నెల తన తండ్రి రంగయ్యను ఆ గొడుగు కిందకి చేర్చింది. ఆ గొడుగు కిందకి చేరగానే రంగయ్య కూడా ఆశ్చర్యపోయాడు. అప్పటి వరకు వెళ్తున్న వరద ప్రవాహం ఒక్కసారిగా పక్కకి జరిగింది. గొడుగు కింద అంతా శుభ్రంగా ఉంటుంది. అది చూసి రంగయ్య షాక్ అయ్యాడు.
ఏంటమ్మా ఇది విచిత్రంగా ఉంది. ఈ గొడుగు మీకెక్కడ దొరికింది? ఈ గొడుగు ఏదో మాయ చేస్తుంది.
రంగయ్య అలా ఆశ్చర్యంగా అడగ్గా వెన్నెల విషయం మొత్తం తన తండ్రికి చెప్పింది. ఆ విషయం తెలిసి రంగయ్య సంతోషించాడు. ఇంతలో వర్షం ఇంకాస్తెక్కువైంది.
ఇది సాధారణమైన వాన కాదమ్మా, తుఫానులా ఉంది. నాకు తెలిసి మరొక రోజు ఇలాగే పడితే మా నూరు మొత్తం వరద నీటిలో మునిగిపోతుంది. ఊరి జనమంతా వరదల్లో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది.
అలా జరగదు నాన్న, అస్సలు జరగదు.
ఊరి జనాల్ని మేం కాపాడతాం నాన్నా.
ఎలాగమ్మా ఇంతటి వర్షంలో ఇలాంటి వరద ప్రవాహంలో మీరేం చేయగలరు?
మేమేం చెయ్యం నాన్నా, ఈ మాయగొడుగే చేస్తుంది. ఇదే ఇప్పుడు మనూరిని కాపాడబోతుంది అని వెన్నెల హాసినీలు ఆలస్యం చేయకుండా వరద నీటిలో కొట్టుకుపోతున్న ఊరి జనాల్ని గొడుగు కిందకి లాక్కొస్తారు. అలా ఒక్కొక్కరిని లాక్కొచ్చి గొడుగు కిందకి తీసుకొస్తారు. ఊరి జనం ప్రాణాలు కాపాడిన వెన్నెల హాసినీలకు అందరూ నమస్కరిస్తారు. రంగయ్య అయితే తన బిడ్డలు చేసిన పనికి గర్వపడతాడు.
చాలా సంతోషంగా ఉందమ్మా. మీరు చేసింది సామాన్యమైన పని కాదు. ఊరి జనాల్ని రక్షించారు, వాళ్ళని కాపాడారు, వాళ్ళకి మళ్ళీ ప్రాణం పోసారమ్మా. చాలా సంతోషంగా ఉందమ్మా.
రంగయ్య అలా అనగానే ఇంతలో ఊరి సర్పంచ్ గంగాధరం అందరినీ ఉద్దేశించి ఇలా మాట్లాడతాడు.
మనూరికి ఇలా జరగడం చాలా దురదృష్టకరం. వరద నీటిలో మనూరు మునిగిపోయింది. ఈరోజు వెన్నెల హాసినీలు లేకుంటే మనం ప్రాణాలతో ఉండేవాళ్లం కాదు. ఈ మాయా గొడుగు కింద వర్షం తగ్గే వరకు, వరదలు ఆగే వరకు ఉందాం. అంతవరకు ఆకలికి తట్టుకోండి, కాస్త ఓపికగా ఉండండి.
ఆకలికి కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ గొడుగు కిందే మనం వంట వార్పు చేసుకుందాం.
ఈ మాయా గొడుగు ఉన్నంత వరకు మనకి ఏ ఇబ్బంది రాదు. దీని కిందే భోజనాలు వండుకుందాం, అందరం కలిసికట్టుగా తిందాం
అంటూ ఆ మాయా గొడుగు కింద పొయ్యి ఏర్పాటు చేసుకుంటారు. మంట వెలిగించి వంట చేయటం మొదలెడతారు. మరోవైపు కొందరు కూరలు చేస్తుంటారు. అలా భోజనాలు చేసి ఆ గొడుగు కిందే కూర్చుని తినటం మొదలెడతారు.
ఆహా, ఊరంతా కలిసి ఇలా భోజనం చేస్తుంటే ఎంత సంతోషంగా ఉందో. అందరూ ఒక కుటుంబంగా మారి ఇలా తింటున్నాం. ఈ వరదలే రాకుండా ఉండుంటే ఊరంతా ఇలా ఒక్కటయ్యేది కాదు. ఇప్పటి వరకు ఎవరి దారిలో వారుండేవారు. ఇకపై అలా ఉండరనుకుంటా.
మీరు చెప్పేది నిజమే నాన్న. ఈ మాయా గొడుగు వల్ల అందరం మళ్ళీ ఒక్కటయ్యాం. ఇప్పటి వరకు ఊరి ప్రజలు తమ కుటుంబం గురించి, తమ పిల్లల గురించి ఆలోచించేవారు. ఇకనైనా ఊరి గురించి ఆలోచిద్దాం.
భవిష్యత్తులో ఇలాంటి వరదలు రాకుండా ఏం చెయ్యాలో కూడా ఆలోచిద్దాం.
చాలా మంచి విషయాలు చెప్పారమ్మా. ఒక సర్పంచ్గా, ఊరి పెద్దగా ఊరికి నేను అంతగా ఏం చేయలేదు. కానీ ఇకపై అలా జరగదు. వరద నీరు వెళ్ళడానికి కాలువలు కట్టిస్తాను. ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మన ఊరి చెరువుని బాగు చేయిస్తాను. ఇక పంట పొలాలు వరద నీటికి నిండిపోకుండా ప్రత్యేకమైన కాలువలు తవ్విస్తాను. ప్రతి ఇంటి దగ్గర ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుందాం. దానివల్ల వర్షపు నీరు నిల్వ ఉంటుంది. ఆ నీటిని మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఇంకుడు గుంతల్లో వర్షపు నీరు నిల్వ ఉండటం వల్ల మన చుట్టుపక్కల బావులు, చెరువులు ఎండిపోకుండా ఉంటాయి. కరువు కాటకాలు రాకుండా చేస్తాయి.
గంగాధరం, రంగయ్య అలా చెప్పడంతో వెన్నెల, హాసినితో పాటు ఊరి ప్రజలంతా చప్పట్లు కొడతారు. ఇక ఆ తరువాత మూడు రోజుల పాటు ఊరంతా ఆ మాయా గొడుగు కిందే ఉండి వంట వార్పు చేసుకుంటూ బ్రతుకుతారు. నాలుగు రోజుల తరువాత వర్షం ఆగింది. వరద నీరు క్రమంగా కనుమరుగైంది. అందరూ ఎప్పటిలాగే తమ తమ ఇళ్లకు వెళ్లి బ్రతుకుతారు. కాని వెన్నెల, హాసిని చేసిన మేలు మాత్రం అందరూ గుర్తుంచుకుంటారు.
నాన్న, ఇక మన పొలానికి ఏ ఇబ్బంది ఉండదు. ఆ గంగాధరం గారు చెప్పినట్టుగానే అన్ని పనులు చేస్తున్నారు.
వరద నీరు నిల్వ ఉండకుండా కాలువలు తవ్వించారు. అంతేకాదు, వరద సాయం కింద ప్రభుత్వం నుండి ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు కూడా ఇప్పించారు.
ఇదిగో ఆ సరుకులతోనే ఇప్పుడు మేం వంట చేస్తున్నాం. అన్నట్టు నాన్న, మన పొలం అంతగా పాడవలేదు. ఈసారి రెండు రెట్ల ఆదాయం ఖచ్చితంగా వస్తుందనిపిస్తుంది.
ఆహా, ఎంత చక్కని విషయం చెప్పారమ్మా. చాలా సంతోషంగా ఉంది. ఎదిగిన కూతుర్లు పొలం పనులు ఏం చేస్తారులే అనుకున్నా, కానీ ఇలా అద్భుతం చేస్తారనుకోలేదు. చాలా సంతోషంగా ఉందమ్మా. మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది.
అంటూ రంగయ్య తన కూతుర్లని మెచ్చుకుంటాడు. ఇక అప్పటి నుండి వెన్నెల హాసినీలు వ్యవసాయం చేస్తూ ఆనందంగా బ్రతుకుతారు. మాయాగొడుగు సాయంతో ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా జీవిస్తారు.